మనం రోజు ప్రయాణించే బ్రిడ్జీలు నదులపై, సముద్రాలపై, కాలువలపై ఎత్తైన వంతెనలు, ఇవి నీటిలో ఎలా కడతారు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. వాటర్లో బ్రిడ్జి ఎలా నిర్మిస్తారు, ఆ నిర్మాణం వెనుక ఉన్న సాంకేతిక పద్ధతులు, చిట్కాలు, సవాళ్ళు అన్నీ ఈ వీడియోలో పూర్తిగా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. అందుకు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మనకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Let's start the video. అయితే ముందుగా బ్రిడ్జి నిర్మాణానికి ముందున్న సవాళ్ళు ఏంటి? నదిలో, సముద్రంలో బ్రిడ్జి కట్టడం అంటే చిన్న పని కాదు. ఎందుకంటే ఆ బ్రిడ్జి దగ్గర ఉన్న నీటి లోతు ఎంత ఉంది, మట్టిని తవ్వడం సాధ్యమా, నీటి ప్రవాహం ఎంత వేగంగా ఉంది, సముద్రపు అలలు ఎంత ఎత్తుగా వస్తాయి, భూకంప జోన్లో ఉందా లేదా ఈ ప్రాంతం, ఇవన్నీ ఇంజనీర్లు సీరియస్గా పరిశీలిస్తారు. ఆ తర్వాత డిజైన్ దశ. వాటర్లో బ్రిడ్జి కట్టడానికి ముందుగా డిజైన్ ఫేజ్ ఉంటుంది. ఈ దశలో soil investigation, water depth survey, foundation design, wind speed analysis, traffic load calculation ఇవన్నీ చేస్తారు. అందుకే ఎక్కడైనా మీరు గమనించారా, సర్వే చేస్తున్న వాళ్ళు బోట్లో డ్రిల్లింగ్ మిషన్లు వాడుతూ ఉంటారు. తర్వాత బ్రిడ్జ్ పైల్స్, పిల్లర్లు ఎలా కడతారు? ఇప్పుడు అసలు మ్యాటర్, నీటిలో బ్రిడ్జి పిల్లర్లను ఎలా నిర్మిస్తారు? అందుకు మూడు పెద్ద టెక్నిక్లు ఉన్నాయి. దాంట్లో ఒకటి కాఫర్ డ్యామ్ పద్ధతి. ఒక పెద్ద స్టీల్ షీట్ వాల్తో చుట్టూ వలయం వేస్తారు. ఆ వలయం లోపల నుంచి నీటిని బయటకు పంపుతారు. లోపల మట్టి తవ్వి కాంక్రీట్ ఫౌండేషన్ కాస్తారు. చిన్న నది, తక్కువ లోతు ఉన్న చోట్ల ఇది బాగుంటుంది. నెక్స్ట్ క్యాసియన్ పద్ధతి. పెద్ద పెద్ద కాంక్రీట్ బాక్సులు కడతారు. వాటిని నీటిలో నెమ్మదిగా ఉంచి లోపల నీటిని పంపుతారు. లోపల పనిచేసి మళ్ళీ పైకి తీస్తారు లేదా కిందనే వదిలేస్తారు. ఇవి రివర్ బ్రిడ్జ్, హౌరా బ్రిడ్జ్ లాంటి బ్రిడ్జిలకు ఇవి వాడతారు. నెక్స్ట్ వచ్చేసి డ్రైవెన్ పైల్ పద్ధతి. స్టీల్ పైల్స్ లేదా కాంక్రీట్ పైల్స్ను పెద్ద హ్యామర్తో నీటిలో దూకిస్తారు. ఇవి చాలా లోతు వరకు వెళ్తాయి. సముద్రపు బ్రిడ్జిలకు ఇది ఎక్కువ వాడతారు. Next pile caps, pile shafts ఎలా నిర్మిస్తారు? పిల్లర్లు కట్టాక పై భాగంలో పైల్ క్యాప్ అనే పెద్ద కాంక్రీట్ స్లాబ్ వేస్తారు. ఇది పిల్లర్లను ఒకేసారి కలుపుతుంది. ఆపై పైల్ షాఫ్ట్ అంటే పిల్లర్పై బలం సపోర్ట్ చేసి వర్టికల్ స్ట్రక్చర్ నిర్మిస్తారు. ఆ తర్వాత సబ్ స్ట్రక్చర్. ఇప్పుడు సబ్ స్ట్రక్చర్ గురించి చెప్పాలంటే బ్రిడ్జి పై భాగం మనం నడిచే వాహనాలు వెళ్తాయి ఆ భాగం. దీన్ని ఎలా కడతారు? ప్రీకాస్ట్ బీమ్స్ వాడడం, segmental cantilever method, balanced cantilever method, suspend span suspension bridge. Suspension bridge అంటే గొప్ప ఉదాహరణ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్. ఆ తర్వాత ఫినిషింగ్ వర్క్. స్టూపర్ సూపర్ స్ట్రక్చర్ అయిన తర్వాత ఎక్స్పెక్షన్ జాయింట్ ఫిట్ చేస్తారు, రోడ్ లేయర్ చేస్తారు, పెయింటింగ్, లైటింగ్, గార్డ్ రైల్స్, ఫ్లెక్స్లు ఇవన్నీ చివరి దశలో జరుగుతాయి. అలాగే ఫేమస్ వాటర్ బ్రిడ్జ్లు ఎక్కడ ఉన్నాయి? చివరకు కొన్ని ఫేమస్ వాటర్ బ్రిడ్జ్ల గురించి తెలుసుకుందాం. అవి Howrah bridge, Golden Gate Bridge. మరి ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకున్నాం వాటర్ బ్రిడ్జ్ ఎలా కడతారు, ఎందుకు అవసరం, ఫౌండేషన్ టెక్నిక్స్ ఎలా ఉంటాయి, స్టూప్ సూపర్ స్ట్రక్చర్ యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, ఫినిషింగ్ వర్క్స్ ఎలా ఉంటాయి, ప్రపంచం ప్రసిద్ధ కాంచిన బ్రిడ్జ్లు ఎక్కడ ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.